అంశం ఈ రోజు వాక్య సందేశం. ఈ రెండు గుంపుల కొరకు దేవుడు మాట్లాడబోచున్నాడు. ఒకటి భక్తిహీనుల గుంపు అనగా పాపంలో జీవిస్తున్న వారి గుంపు. రెండోది నీతిమంతుల గుంపు అనగా దేవునితో నడిచే వారి గుంపు. నడిచే వారి కుటుంబాలు ఎలా ఉంటాయో, దేవునితో నడవకుండా లోకానుసారంగా జీవిస్తున్న వారి గుంపులు ఎలా ఉంటుందో, వారి సంతానం ఎలా ఉంటుందో, వారి జీవితాలు ఎలా ఉంటాయో ఇది నన్ను దేవుడు మాట్లాడబోతున్నారు. ఎవరిపైన నిత్యము దేవుని కృప ఉంటుంది. నిత్యము దేవుని కృప ఎవరిపైన ఉంటుందో చెప్పే ముందు అసలు దేవుని కృప లేని వారు ఎలా ఉంటారు, దేవుని కృప పొందని వారు ఏ స్థితిలో ఉంటారు, దేవుని కృప లేకపోతే మన కుటుంబాలు ఏమైపోతాయో, దేవుని కృప లేకపోతే మన ఇల్లు ఏమైపోతుందో, దేవుని కృప లేకపోతే మన జీవితాలు ఏమైపోతాయో, దేవుని కృప లేకపోతే మన కష్టార్జితం ఏమైపోతుందో, దేవుని కృప లేకపోతే ఇప్పటి వరకు సంతోషంగా ఆనందంగా ఉన్నాం చూసారా, మన జీవితాలు ఎట్టి రీతిగా పటాపంచలైపోతాయి. మొదట మాట్లాడిన తర్వాత రెండోది దేవుని కృపలో ఉన్న కుటుంబాలు ఎలా ఉంటాయో, దేవుని కృపలో ఉన్న కృప ఉండాలంటే మనము ఏ రీతిగా జీవిస్తే దేవుని కృప నిత్యం మన మీద ఉంటుందో దేవుడు మాట్లాడబోతున్నారు. హల్లెలూయా. గ్రంథం యాభై రెండవ అధ్యాయం మనం చదివిన రీతిగానే మొదటి వచనం చదువుదామండి. శూరుడా, చేసిన కీడును బట్టి నువ్వెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప, దేవుని కృప, దేవుని కృప. ఈ మాటలు రాసేది దావీదు గారు రాస్తున్నారు. దావీదు గారిని సౌలు తరుముతూ ఉంటే, సౌలు అనగా దావీదు గారు మామయ్య. కొత్త నిబంధనలో ఉన్న సౌలు అంటే సౌలుగా మార్చబడిన పౌలు గారి కోసం చెప్తారా. పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు రాజు, ఇశ్రాయేలు జనాంగానికి మొదటి రాజు కోసం చెప్తున్నాను. ఏం చేస్తూ ఉన్నారంట చెప్పాలందరూ? తరుముతూ ఉన్న సమయంలో ఈయన ఒక ఇంటికి వెళ్ళి ఒక రాజు దగ్గరికి వెళ్ళి దాక్కుంటారు. ఎవరు? దావీదు గారు. గారు ఒక ఇంటికి వెళ్ళి దాక్కుంటారు అంట. ఒక రాజు దగ్గరికి వెళ్ళి దాక్కుంటే ఈ రా దావీదు గారు దాక్కుంటాం చూసిన ఒక వ్యక్తి సౌలు దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు చంపాలని చూస్తున్నారే, మీరు వెతుకుతున్నారే, ఆ వ్యక్తి ఒక పలానా పలానా చోట ఉన్నారు కాబట్టి నేను చూస్తానని సమాచారం వెళ్ళినది. అప్పుడు దావీదు గారు ప్రార్థన చేస్తున్నారు, అయ్యా నా స్థితి ఏంటయ్యా? ఎదురుగుండగా వచ్చి దావీదు దగ్గరకు వచ్చి ప్రేమగా మాట్లాడుతున్నాడంటండి. దావీదానికి శుభము కలుగునుగాక అన్నారంట. దావీదా నువ్వింత యోగ్యుడు, నిన్నెందుకు సౌలు తరుముతున్నాడు, రాజు తరుముతున్నాడు, నీ మామ తరుముతున్నాడు అని చెప్పాడంట. దావీదా ఇక్కడ దాక్కో, పర్వాలేదు. ఈ అబీమెలెకు అహీమెలెకు ఉంటది ఇక్కడ. అబీమెలెకు రాజు దగ్గర దాక్కుంటే సౌలు అయిన నీ మామ ఇక్కడికి రాలేడు, ఈ శత్రు కోటలోనికి నీ మామ అయిన సౌలు రాలేడు కాబట్టి ఇక్కడ క్షేమం ఉంటది. దావీదా ఇక్కడ దాక్కో అని దావీదు గారితో చాలా మంచిగా మాట్లాడారండి వ్యక్తి.
దావీదు గారు చాలా ప్రోత్సహించినట్లు మాట్లాడారంట. దావీదు గారు చాలా ఆ సంతోషించేటట్లు మార్చాడంట. దావీదు అనుకున్నట్ట, ఈ సహోదరుడు నన్ను ఇంత ఆదరిస్తున్నాడా, ఇంతగా ప్రేమిస్తున్నాడా అంటే నేను నేనంటే ఈ సహోదరుడికి ఎంత ఇష్టమో, ఎంత అభిమానమో, ఎంత అని చెప్పేసి దావీదు అంట నమ్మేశాడంట. ఆ వ్యక్తిని నమ్మారంటండి. ఆ వ్యక్తిని నమ్మిన వ్యక్తి నమ్మాడంట, విశ్వసించారంట. నా కొరకు ఇంతగా బాధపడుతున్నావా అనుకున్నారంట. అనుకున్న క్షణాల్లోనే మారిపోయినట్టు ఈ వ్యక్తి. హల్లెలూయా. సౌలైన రాజు దగ్గరికి వెళ్ళి అంటున్నాడంట. ఇక్కడేమన్నాడు దావీదుతోటి? నీకు శుభము కలుగుతుంది, మేలు జరుగుతుంది, నెమ్మది ఉంటుంది, సమాధానం, నీకు ఏ హాని ఇక్కడ కలగదు. నేను ఎవరికి చెప్పాలి? ఈరోజు మనము కూడా అలాగే ఉన్నామండి. ఈరోజు మనము కూడా ఆ రీతిగానే ఉన్నాం. ఈరోజు మనము కూడా అదే రీతిలో నడుస్తున్నాం. ఈరోజు అలాగే మనం బ్రతున్నాం. కానీ మన హృదయం మాత్రం కపటముతో ఉంది. దావీదు దగ్గరకు వచ్చి మంచి చెప్పిన అతను దాక్కోమని చెప్పి మేలు కలుగుతుంది, నేను ఎవరికి చెప్పనని చెప్పి ఈ దావీదు శత్రువైన సౌలు దగ్గరికి వెళ్ళి అంటున్నాడంట, దా సౌలు రాజా, నువ్వు చంపాలనుకుంటున్నావే, నువ్వు తరుముతున్నావే, నీకు హాని చేశాడే, నీ రాజ్యాన్ని తీసుకోవాలనుకుంటున్నాడే, అతను పలానా చోట ఉన్నాడు అని సమాచారం ఎక్కడ పెట్టాడంట? సౌలు రాజుకి. ఆ వార్త వినగానే దావీదు గుండు బద్దలైపోయిందంట. ఇంత నమ్మానే, ఇంత నమ్మి నేను ఇక్కడ దాక్కున్నాను అని చెప్పానే, ఇంత నన్ను నమ్మించాడే, ఇంతగా నన్ను ధైర్యపరిచాడే, ఇంతగా నన్ను ఆదరించాడే, నువ్వు ఇక్కడ ఉంటే నీకు ఎటువంటి హాని రాదని చెప్పాడే, ఇటువంటి వ్యక్తులు అక్కడ ఏంటి సమాచారం, నేను ఎక్కడ దాక్కున్నాను ఆచూకీ తెలియపరచాలని వేదన కలిగిన దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాడంటండి. హల్లెలూయా. మనమైతే మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్పేస్తాం, కానీ దావీదు గుణం అటువంటి గుణము కాదు. మోకాళ్ళ మీదకి వచ్చాడు, అయ్యా నేను నమ్మిన మనుషులే నన్ను మోసం చేసేస్తున్నారయ్యా, నేను నమ్మిన వ్యక్తులే నన్ను అన్యాయం చేసేసారయ్యా అని దావీదు మొరపెడితే దావీదు ఆత్మపూర్ణుడైపోయాడంటండి. ఏమైపోయాడంట? రాత్రికాల సమయంలో ఈ వాక్యాన్ని ధ్యానిస్తుంటే ఎలా చెప్పాలి నాయన, ఏ రీతిగా చెప్పాలి తండ్రి అని నిన్న మధ్యాహ్నం నుంచి ప్రార్థన చేస్తుంటే రాత్రికాల సమయంలో ప్రార్థన చేసి పడుకున్న తర్వాత ఆత్మదేవుడు నిద్రపోతున్నా నాతో మాట్లాడాడు. శరీరం నిద్రపోతుంది కానీ ఆత్మలో వాక్యం ధ్యానిస్తుంది. ఆ ఆత్మవాక్యము ధ్యానిస్తూ ఆయన అంట ప్రార్థన చేస్తుంటే ఆత్మవశుడైపోయాడంటండి. ఏమైపోయాడంటమ్మా? ఆత్మవశుడైపోయి ప్రోత్సాహం ఎత్తుతున్నాడంటే ఈయన గీతములో పాడుతున్నాడంటే ఏమనంటే, శూరుడా నువ్వు చేసిన కీడుకి ఎందుకు అతిశయపడుతున్నావయ్యా?
ఇతను అనుకుంటున్నాడు సౌలు తన సమాచారం చెప్పి దావీదు పని అయిపోయింది అనుకుంటున్నాడు ఇతను. ఎవరు? మధ్యవర్తి. కానీ దావీదు అంటున్నాడు, దేవుని కృప నా పైన నిత్యము ఉన్నది. హల్లెలూయా. నువ్వు అనుకుంటున్నా అతిశయిస్తున్నా నా పని అయిపోయింది అనుకుని, కానీ నా దేవుడిచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? నిరంతరం ఆయన కృప నా మీద, నా సంతానం మీద ఉంటుందని వాగ్దానం చేశాడు. ఈ భక్తిహీనులకు ఉండే లక్షణాలు ఒకవేళ దైవ జనాంగమా మనలో ఉంటే మాత్రం మన కుటుంబాలు నాశనం అయిపోతాయి. మనలో ఈ భక్తిహీనుడికున్న లక్షణాలే కనుక మనలో ఉంటే మన జీవితాలు పాడైపోతాయి. ఈ భక్తిహీనుడికున్న గుణాలే కనుక నీలో నాలో ఉన్నాయా, నిన్ను బట్టి నీ పిల్లల పిల్లల తరాలు శాపాన్ని అనుభవిస్తారు. రాత్రి ఖచ్చితంగా ఆత్మ చెప్పమంది కాబట్టి చెప్తున్నాను. భక్తిహీనుడి నోట ఉండేదేంటి? మోసము. ఒక వ్యక్తిని నమ్మించి మోసం చేసేస్తారు తెలుసండి. నమ్మించి గొంతు గొంతుకి ఏం చేస్తారు? గొంతుకు కోసేస్తారనే మాటలు చేత మోసపు మాటలు మాట్లాడే వాళ్ళు ఉంటారు, మోసాలు చేసే వాళ్ళు ఉంటారు, ప్రాణమిత్రులుగానే ఉంటారు, మంచి చేసే వాళ్ళుగానే కనిపిస్తారు. కానీ వారి జీవితం, వారి మనస్సు, వారి ఆత్మ, వారి ఆలోచనలన్నీ మోసమే. మోసపు బ్రతుకు చేత మనం బ్రతికామనుకోండి, గుడారములోంచి మనం తీసేస్తారంట. నీ నీ బాధ నాతోనే చెప్పు, నేను ఇంకెవ్వరికి చెప్పనంట. స్తోత్రం చెప్పండి, నిజమేనాది? కానీ నువ్వు చెప్పకముందే పది మందికి తెలిసిపోతుంది. ఎలా తెలుస్తుంది? నువ్వు చెప్ నేను చెప్పనమ్మా అని చెప్పి నువ్వు చెప్పిన తర్వాత నువ్వు చెప్పక ముందే పది మందికి తెలుస్తుంది. వారిని ఏమంటారు? మోసము చేసేవారు. ఏమంటారు అంటే ప్రాణము కంటే ఎక్కువగా నమ్మితేనే కదా చెప్పేది. మన ప్రాణము కంటే ఎక్కువగా మనం ప్రేమించే లేదా స్నేహం చేసే కుటుంబస్తుల్ని ఎవరినైనా మన ప్రాణం కంటే ఎక్కువగా నమ్మితేనే వాళ్ళకి మన కష్టాలైనా, మన రహస్యాలైనా, మన ఇష్టాలైనా, మనకి ఏ బాధను వాళ్ళకి చెప్పి ఎవరికి చెప్తామండి? దారిపోయిన వెళ్ళే వాళ్ళకి చెప్తామా? చెప్పాలి. మన ముక్కు ముఖం తెలియని వాళ్ళకి చెప్తామా? లేదా కాసేపు వచ్చి కూర్చుని వెళ్ళిపోయే వాళ్ళకి చెప్తామా? ఎవరికి చెప్తామో తెలుసండి. ఇతను ఇతనికి చెప్పినా లేదా ఈమెకి చెప్పినా నా ప్రాణం పోయినా సరే, తన ప్రాణం పోయినా సరే బయట పెట్టరని ఎవరైతే ఎవరినైతే నమ్ముతామో వాళ్ళకి మాత్రమే మన కష్టాలు బాధలు చెప్తాం. అంతేనంటారు? దేవుడు స్తోత్రం చెప్తాం.
ఇప్పుడు ఇంత నమ్మి, ప్రాణము కంటే ఎక్కువగా నమ్మి చెప్పిన వ్యక్తి ఇంకో వ్యక్తికి చెప్తే ఎవరు ఏమంటారు వాళ్ళని? ఈ దినాన్ని మోసము చేసే గుణం, మోసపు మాటల నిజాయితీ ఉండదండి. ఈ దినాన్ని మనం ఎంతమంది హృదయాన్ని గాయపరుస్తున్నాం ఒకసారి ఆలోచన. నాలుగంట మంగళ కత్తి కంటే పదునైందంట. ఏ కత్తి కంటే చెప్పాలి? ఏ కత్తి కంటే? ఈ నాలుగు, ఈ నాలుగు నరవలేని నాలుగు, ఎముకలేని ఈ నాలుగు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది. అది కింద ఉంటుందండి. కింద ఏముంటే ఒకటే మోసం చేసే పరిస్థితి, రెండోదేమో కీడు చేసే పరిస్థితి, మూడోదేమో అబద్ధములు చెప్పే పరిస్థితి, నాలుగు కపటం అంట. ఇంకోటి ఏంటండి, ఈ నా మనిషి ఎదురుగుండగా మనిషి లేనప్పుడు, మందిరంలో ఉండగా మందిరం బయట, మందిరంలో ఉన్నప్పుడు మట్టికి పక్క తోటి తోటి సహోదరుని ఎంత ప్రేమించినట్లుగానో కనబడతాం. మందిరంలో ఉండగా సేవకురాలు ఎంత ప్రేమిస్తున్నామో కనబడతాం. మందిరం దాటి బయటికి వెళ్ళిన తర్వాత అంత కపటపు మాటలు కాదండి, కపటపు యోచనలు కాదండి. నువ్వు చెడిపోతావు, పక్కోడు చెడిపోతావు. మనం చెడిపోతాం, పక్కోడు కూడా మంచిగా ఉండకూడదు. నువ్వు కలవు మనుషుల్లో పక్కోడు కూడా కలవకూడదు. ఊ పచ్చగా ఊర్లోకి ఊరంతా పచ్చగానే ఉంటారు. నా కళ్ళు పచ్చగా ఉన్నాయండి, పచ్చగా నా కళ్ళు ఉన్నాయి కాబట్టి అందరు మీరు అందరు నాకు ఎలా కనపడతారు? పచ్చగానే కనపడతారు. కాబట్టి ఈ దినాన్ని దావీదు అంటే అటువంటి వ్యక్తులలో మనం ఒకరుగా ఉండటానికి వీల్లేదు. మోసపరిచే ఆత్మతో ఉండటానికి వీల్లేదు, కీడు చేసే బుద్ధితో ఉండటానికి వీల్లేదు, అబద్ధాలు చెప్పే మనసుతో ఉండటానికి వీల్లేదు, కపటముగా మాట్లాడే బుద్ధి అసలు మనకు ఉండటానికి వీల్లేదు. మోసము చేసే స్థితి కానీ, కీడు చేసే స్థితి కానీ, రెండోది అబద్ధమాడే స్థితి కానీ, మూడోది కపటముగా మాట్లాడితే ఎక్కడి నుంచి తీసేస్తాడంట? శరీరములోంచి మన ఆత్మను తీసేస్తాడు. దేవుడు మాట్లాడిన తర్వాత నువ్వు మారకపోతే దేవుడే అంటున్నాడు నిర్మూలము చేసేస్తాను. దేవుని సన్నిధికి వచ్చి ఆరాధించి దేవునికి కానుకలిచ్చి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఇంతగా దేవుని ఆరాధిస్తున్న నీలోనే కనుక ఈ గుణాలు ఉంటే సౌలు కుటుంబముగా మన కుటుంబాలు ఉంటాయంటండి. సౌలు కుటుంబం ఏమైందండి? ఆశీర్వాదం చూసిన సౌలు కుటుంబం ఎప్పుడైతే మోసపు హృదయం వచ్చిందో, ఎప్పుడైతే కీడు చేయాలని మనసు వచ్చిందో, ఎప్పుడైతే అబద్ధం ఆడాలని మనసు వచ్చిందో, ఎప్పుడైతే కపటంగా యోచన చేయటం స్టార్ట్ చేస్తారో అప్పుడే పతనం స్టార్ట్ అయిపోయింది. నువ్వు సంతోషిస్తున్నట్లు ఉన్నావు, భక్తిహీనుడా నువ్వు ఆనందిస్తున్నట్లు ఉన్నావు, భక్తిహీనుడా నువ్వు గొంతులు వేస్తున్నట్లు ఉన్నావు. శత్రువు చేతికి నన్ను అప్పగించాలని మోసము మాటల చేత నన్ను ఈ రీతిగా గలిబిలి చేసి బంధించని నువ్వు సంతోషిస్తున్నావు. కానీ నీ అంతము చివరికి ఇలా ఉంటుందని ప్రవచనం ద్వారా పాట రాస్తే తిరిగి తన స్వాధీనంలోకి వచ్చి నేను అంటున్నాడు, నేనైతే భక్తిహీనుల్లా ఉండటాలా, నేను నా దేవుని మందిరంలో పచ్చని ఒలివ మొక్కకి చావు లేదంటండి. ఒలివ మొక్క ఎప్పుడు జీవముతోనే ఉంటదంట. ఒలివ మొక్క ఇతరులకి ఎప్పుడు ఆశీర్వాదకరంగా ఉంటదంట. ఒలివ మొక్క ఇతరులకి ఒక వైద్యంగా ఔషధంగా పనిచేస్తుందంట. ఒలివ మొక్కలు ఉన్న గుణాలు ఆత్మీయులమైన మనందరిలో ఉంటేనంట దేవుని కృప నిత్యము మన మీద మన కుటుంబాల మీద నిలిచి ఉండునుగాక. చావు అనేది ఒలివ మొక్కకి కరువు వచ్చినా, తుఫాన్ వచ్చినా, సునామీ వచ్చినా, భూకంపాలు వచ్చినా, ఎక్కడెక్కడ ఒలివ మొక్క బంధించేసి అలాగ అలా పెట్టేసిన ఒలివ మొక్క ఎండ తగలకపోయినా సరే చావుండదంటండి. ఈ మొక్క అనుభవం ఏంటంటే ఎక్కడుంటా ఫలిస్తుంది, ఎక్కడుంటే పచ్చగా ఉంటది, ఎక్కడుంటే ఆశీర్వదించబడుతుంది. దేవుని మందిరంలో ఎక్కడుంటే ఈ ఒలివ మొక్కకి విలువ ఎక్కడొచ్చింది? ఒలివ మొక్కకి విలువ ఎక్కడొచ్చింది? ఒలివ మొక్కకి విలువ ఎక్కడొచ్చింది? నీకు ఎక్కడొస్తుంది విలువ చెప్పాలండి? దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో ఎవరైతే నాటబడతారో వారు వారి కుటుంబాలపై నిత్యము దేవుని సన్నిధి ఉండునుగాక. దేవుని కృప నిత్యము ఉండునుగాక. దేవుని కృప ఉంటే చాలండి. గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదుని ఎలా రాజ సింహాసనం ఎక్కించారు, నీ పేద స్థితిలో కూడా నా దేవుడు రాజ సింహాసనం అనే ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. కొట్టండి చప్పట్లు. హల్లెలూయా. దేవుని కృప నిత్యము నీ మీద నీ కుటుంబం మీద ఉండాలంటే నిత్యము దేవుని స్తుతించాలంటే ఎక్కడ నాటపడాలి మనము? దేవుని మందిరం. రెండోది, దేవుని మందిరంలో నాటపడి మనం మౌనంగా ఉండటానికి వీల్లేదంటే ఏం చేయాలంట? దేవుడు ప్రత్యక్షం అవ్వాలంటే బేతేలులో ఏముండాలి? స్తుతి ఉండాలి. బేతేలులో దేవుడు ప్రత్యక్షం అవ్వాలంటే ఏముండాలి? స్తుతి ఉండాలి. స్తుతి లేకుండా దేవుడు నీకు ఎలా ప్రత్యక్షం అవుతాడు? స్తుతి లేకుండా దేవుడి కృప నిత్యం నీ మీద ఎలా ఉంటది? స్తుతి చేస్తే ఆత్మ పరవశిస్తుందండి, నీ హృదయం ఉప్పొంగుతుందండి. ఎలాగొస్తే అలా కూర్చి ఇది నాని దేవుని స్తుతించే వారి నోటి నిండా ఏముంటదంట? నవ్వుంటది. ఇంటిలో స్తుతి ఉంటుందో, ఎవరింటిలో ఆరాధన ఉంటది, ఎవరింటిలో దేవుని కొనియాడతారు, ఎవరింటిలో దేవుని ఆరాధించి స్తుతించి ఘనపరుస్తారు, వారింటి మీద వారి మీద ఏముంటదంట? నిత్యము దేవుని కృప ఉంటదంట. దావీదు నిత్యము స్తుతించారు కాబట్టి సూర్యుడున్నంత కాలం దావీదు సింహాసనం స్థిరపరచబడ్డది.
ఏదైనా నీవు నీ నీ ఇంటి వారు కూడా దేవుని స్తుతిస్తే నిత్యము ఆయన కృప మీ మీద ఉండునుగాక. మూడోదంట దేవుని నిత్యము స్మరించాలంట. ఏం చేసిన మేలులు, దేవుడు చేసిన ఉపకారాలు, దేవుడు చేసిన కార్యాలు ఏమి చేసే వాళ్ళకి దేవుని కృప నిత్యం ఉంటది. స్మరణ చేసే వాళ్ళకి, తలంచుకుని కృతజ్ఞత స్తుతులు చెప్పే వాళ్ళకి, స్తుతి చేసే వాళ్ళకి, కొనియాడే వారికి దేవుని సన్నిధిలో అయ్యా నీవు చేసిన మేలుకు నేను ఏమిచ్చి నీకు రుణం తీర్చుకోనయ్యా అని దేవుని సమ్ముఖంలో నిలబడి ప్రజలందరి ఎదుట దేవుని నామాన్ని ఎవరైతే మహిమపరుస్తారో వారి మీద, వారి కుటుంబాల మీద కృప నిత్యం ఉంటదంట. నిత్యం ఉండాలంటే నువ్వేమి చేయకుండా, ఏమి ఎలవకుండా, నువ్వేమి త్యాగం చేయకుండా నీ కృప నా మీద ఉండాలి ప్రభు అంటే ఎలా ఉంటుందండి? ఎప్పుడు చచ్చిపోయిన ఆత్మీయస్థితేనా? ఎప్పుడు నిర్జీవమైన ఆత్మీయస్థితేనా? మంట రావటం లేదా మనకి? పౌరుషం రావటం లేదా మనకి? నేను ఒకటే చెప్తానండి, ఆత్మీయ స్థితిలో సిగ్గుపడవలసిన పని లేదండి. దేవుని కొరకు ఆరాధించడం కానీ, దేవుని కొరకు పాడటం కానీ, దేవుని కొరకు సాక్ష్యం ఇవ్వటం కానీ, దేవుని కొరకు ప్రకటించడం కానీ, దేవుని మాట చెప్పే విషయంలో కానీ, దేవుని కొరకు ఏ పని చేసినా ఎవ్వరు మనల్ని ఎంత హేళన చేసినా సరే సిగ్గుపడవలసిన పని లేదు. నువ్వు ఆరాధించేది, నువ్వు స్తుతించేది ఈ లోకపు మనుషుల్ని కాదు, సర్వశక్తి కలిగిన దేవుణ్ణి స్తుతిస్తున్నా, సర్వశక్తి కలిగిన దేవుని ఘనపరుస్తున్నా, సర్వశక్తి కలిగిన దేవుని మహిమపరుస్తున్నా. సర్వశక్తి గల దేవునికే నీ జీవితాన్ని సమర్పించుకుంటే మనుషుల వైపుకు చూసి, కుటుంబం వైపుకు చూసి దేవుని మనం మర్చిపోవటానికి వీల్లేదు. ఎవరి మీద కృప ఉంటుందండి? ఆయన నామమును స్మరించే వారి పైన కృప ఉంటుంది. దావీదు అంటున్నాడు, శత్రువైన సౌలా నీ పక్కన ఉన్న అనుచరుడు ఎన్ని రీతులుగా నన్ను పట్టుకోవాలన్నా సరే నా దేవుడు నాకు ఒక వాగ్దానం చేశాడు. సూర్యుడున్నంత వరకు ఆయన కృప నన్ను గాని నా పిల్లల్ని గాని విడిచిపోదని వాగ్దానం చేశాడు. అలా విడిచిపోకుండా ఉండుట కొరకు నేను నా లక్షణాలతోనే నా దేవుని వెంబడిస్తూ వచ్చాను. నా దేవుని మందిరాన్నిలోనే నేను నాటపడ్డాను. నా దేవుని నిత్యం నేను స్తుతిస్తున్నాను, నా దేవుని నామాన్ని స్మరిస్తున్నాను. కాబట్టి ఎప్పటికీ ఎన్నటికీ ఆయన కృప నన్ను నా కుటుంబాన్ని విడిచిపోదని ధైర్యంగా దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు. మరి నీ సాక్ష్యం ఇది, నీ సాక్ష్యం ఇది. నేను నా దేవుని కొరకు ఇలా జీవిస్తున్నా, దేవుడు చెప్పిన రీతిగా నడుస్తున్నాను కాబట్టి ఆయన కృప నా ఇంటి మీద నిత్యము ఉంటుంది అని చెప్పే ధైర్యం ఉందా? లేకపోతే భక్తిహీనుల వలె నా జీవితంలో మోసపు బ్రతుకుంది, కపటపు బ్రతుకుంది, అబద్ధపు బ్రతుకుంది, కీడు చేసే బ్రతుకుంది అని చెప్పి తలదించుకుని నన్ను బట్టి నా కుటుంబానికి శాపం వస్తుందన్న సాక్ష్యంతో నిలబడ్డారు.
అలా నిలబడితే మన గుమ్మం ఎదుట శాపం ఉందని దేవుడు చెప్తాడు. లేదు, నేను దావీదు వలె ఇప్పటి వరకు అలా జీవించాను, కానీ ఇక ముందు దావీదు వలె నా జీవితాన్ని దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో నాటబడిన మొక్కగా నేను జీవిస్తాను. రెండు, నిత్యం ఏది ఏమైనా కష్టాలైన బాధైనా అడిగి తెచ్చిన ఇవ్వకపోయినా నా యేసుని నేను స్తుతిస్తాను. మూడోది, నిత్యము నా దేవుడు నా జీవితం చిన్న కార్యము చేసిన నా దేవుని తలంచుకుంటూ స్మరణ చేస్తానని నీవే గనక తీర్మానం చేసుకుంటే నా దేవుడు ఇస్తున్న వాక్యం, సూర్యుడున్నంత వరకు నా రాకడ వచ్చేంత వరకు నీ ఆత్మీయ స్థితిని బట్టి, నీ భక్తిని బట్టి, నువ్వు చేస్తున్న లక్షణాలు బట్టి నీ పిల్లల పిల్లల తల తరాలను నేను ఆశీర్వదిస్తాను అని ఆయన వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి నా కృప నిత్యము మీ మీద మీ పిల్లల మీద ఉండునని వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక.